సీఎం జగన్తోనే రాష్ట్రంలో సామాజిక న్యాయం సాధ్యమని, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు అన్ని విధాలుగా అండగా నిలిచేందుకు ఆయన చేస్తున్న కృషికి అందరూ తోడుగా నిలబడాలని ఏలూరు ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు ఆళ్ళ నాని అన్నారు. ఏలూరు వన్ టౌన్లోని 2వ డివిజన్కి చెందిన పాతిన వలస రాజేష్ ఆధ్వర్యంలో ఆదివారం రాత్రి ఎమ్మెల్యే ఆళ్ళ నాని సమక్షంలో సుమారు 200 మందికి పైగా నాయకులు, కార్యకర్తలు వైఎస్ఆర్సీపీలో చేరారు. ఎమ్మెల్యే ఆళ్ళ నాని వారందరికీ పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. గత కార్పొరేషన్ ఎన్నికల్లో రాజేష్ కార్పొరేటర్గా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేశారు. సీఎం జగన్కు సుపరిపాలన, ఎమ్మెల్యే ఆళ్ళ నాని నాయకత్వంపై ఆకర్షితులై రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి మద్దతుగా నిలిచేందుకు పార్టీలో చేరారు. ఆయనతో పాటు ఆ ప్రాంతానికి చెందిన మహిళలు, యువత పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీలో చేరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాని మాట్లాడుతూ నియోజకవర్గ అభివృద్ధికి కట్టుబడి ఉన్నామని, పేద వర్గాల సంక్షేమం, మౌలిక వసతుల కల్పన లక్ష్యంగా ముందుకు సాగుతామని అన్నారు. ప్రజలకు సీఎం జగన్ పాలనపై సంపూర్ణ విశ్వాసం ఉందని అన్నారు. ప్రతిపక్ష టీడీపీ, జనసేనలకు బుద్ధి చెబుతారని, ఎన్నికల హామీలను సైతం అమలు చేయకుండా మోసం చేసే చంద్రబాబు మాటలను, మేనిఫెస్టోను ప్రజలు నమ్మే స్థితిలో లేరని అన్నారు. వైఎస్ఆర్సీపీ నగర అధ్యక్షుడు, ఈడా chairman Boddani Srinivasarao, deputy mayor Nookapai Sudheer Babu, party నేతలు, కార్యకర్తలు ఉన్నారు.
మరి నాని గారు తమ అమూల్యాన్ని వెచ్చించి మన రెండవ డివిజన్కి విచ్చేసిన సందర్భంగా మహిళలు మరి రామాంజనేయులు గారికి
అట్లా ఎంతమంది పేదలు ఎవరైనా అంతమంది కూడా మరి పెన్షన్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి మరి ఈ 5 సంవత్సరాలు కూడా ఎన్నో కూడా ప్రతి ప్రాంతానికి మరి నాని గారిది. మరి అట్లాగే మన ప్రాంతంలో కూడా ఇంకా ఎవరైనా సరే మన మధ్యతరగతి కుటుంబాల వాళ్ళకి ఏర్పాటు చేసి మరి ఎవరు కూడా మరి కాళ్ళు అరిగేటువంటి సిబ్బంది ద్వారా మీ ఇళ్ళకే పంపించి ఈ 5 సంవత్సరాల మరి రాజేష్ కూడా మంది అనుమతితో ఈ రోజున నాని గారి సమక్షంలో జాయిన్ అవ్వడానికి ఏ విధంగా ఉన్నారు అదే విధంగా నాని గారు ఎంత మరి ఇంతమంది కొన్ని వందల మంది సమక్షంలో ఈ రోజున నాని గారి సమక్షంలో మీరందరూ కూడా మరి నాని గారి యొక్క నుంచి రాబోయే ఆ యొక్క కార్యక్రమం జరిగే కాదు. మరి ఈ రోజు
గారు ఇండిపెండెంట్ గా అభ్యర్థిగా పోటీ చేసి 585 ఓట్లు సాధించారు. ఆయన్ని మాస్టర్
ముందు మనందరూ కూడా ముందు ముందుకు వెళ్తాను కూడా మీ అందరి సహకారం ఉన్న మనిషిని మనం ఉపయోగించుకుందాం.
వీళ్ళందరూ కూడా వేదిక మీద రావాల్సిన కోరుచున్నాం. మరి వీళ్ళందరూ కూడా వేదిక మీద రావాల్సిన కోరుచున్నాం సార్. వేదిక మీద ఉండాలి, పంపించు.
ఆళ్ళ నాని గారి నాయకత్వం.